ఏం జరిగిందన్న? అన్న, అన్న, ఏం జరిగింది?
చెప్పు.
లేదా ట్రిపుల్ రైడింగ్ వచ్చినారు, రాంగ్ రూట్లో వచ్చినారు. కొంచెం బండికి అడ్డం వచ్చిన అనమాట. వస్తే గిన చూసుకొని రావాలి కదా బాబు అంటే గిన కొంచెం ఆర్గ్యుమెంట్ అయ్యా. ఆర్గ్యుమెంట్ అయితే గిన ఎక్కువ ఎక్కువ మాట్లాడితే దిగు బాబు బయట ఈడే కదా స్టేషన్ పోదాం పదా అంటే కొంచెం ఇది పోదాం పదా అని ఇట్లా కాలర్ పట్టుకుంటాయి అనమాట. ఇంకా వాడు ఇంకా కొట్టడం స్టార్ట్ చేశాడు. రండి పోదాం రండి.
ఎక్కడ జరిగింది?
ఈయనే మసీదు లేదా ఈడ, ఈ కార్నర్ చిన్న మార్కెట్ ఆ జంక్షన్ దగ్గర.
ఒకరా ఇద్దరు కొట్టినారు?
దాంట్లో ఒక్క పిల్లోడే కొట్టింది పాపం, ఒక్కడే లేదు. ఇద్దరు ట్రై చేసి విడిపోయారంటే లేదు లేనా లేదు లేనా లేదు లేనా. ఇంకా ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అందరూ ఎస్కేప్ అయ్యారు, అక్కడ నుంచి వెళ్ళిపోయారు.
దేంతో కొట్టినాడు?
చేతితోనే.
చేతోనా?
నాకు తెలిసి ఆ ఉంగరాలు ఏమో ఉన్నట్టున్నాయి, అవి కనిపి బాగా.
మీరేం పని?
నేను ఇక్కడ సచివాలయం ఎంప్లాయీ.
ఏం పేరు?
ప్రవీణ్.